జరిగిన అంటే అవిశ్వాస తీర్మానం వీళ్ళు సొంతగా పెట్టుకున్నది. దాంట్లో కాంగ్రెస్ పార్టీకి కానీ వాళ్లకు ఏంటంటే ఎంపీటీసీలకు తగిన నిధులు రాకుండా, ఎంపీటీసీలకు విలువ లేకుండా, అసలు ఎంపీటీసీలు ఎవరికైనా పని చేసిర్రా, ఎంపీటీసీలకు అసలు పాపం ఉత్త కుర్చీ కూడా లేకుండా ఉన్నది. కాబట్టి వాళ్లకు గవర్నమెంట్ నుంచి ఈ 5 సంవత్సరాలలో ఏ ప్రోగ్రామ్కి ఒక ఊరికి రెండు, నాకు తెలిసి ఊరికి రెండు బోర్లు వేసారు కావచ్చు ఎంపీటీసీలు. వాళ్ళు వాళ్ళ విలువలు వీళ్ళు అసలు కాపాడలేకపోయినరు. ఎంపీపీ అనే వాళ్ళు విలువలు కాపాడలేకపోయినరు. వాళ్ళ కడుపు మండి వాళ్ళు ఏంటంటే ఈ పనులు జరుగుతలేవని చెప్పేసి ఒక 10 మంది ఒక్కటైపోయి వాళ్ళు సొంతగా పోయి ఇచ్చుకొని అవిశ్వాసం పెట్టుకొని అవిశ్వాసానికి వచ్చిర్రు. దాంట్లో ఎమ్మెల్యే గారిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ బయటకు లాగి తను దీనికి మద్దతు ఇచ్చిండు అంటే ఎక్కడైనా మీరు వీళ్ళని ఎక్కడైనా కలిసినప్పుడు చూసిర్రా? ఎమ్మెల్యే గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరితోనైనా మేము చర్చలు జరిపినామా? ఇప్పుడు ప్రతి ఒక్కరు 10 మందిలో ఇప్పుడు ఈ 10
అదేవిధంగా బాపు శ్రీనివాసరావు బాపు దొర దొర అని సంబోధించడం చాలా తప్పు. ఆయన ఎప్పుడు కూడా దొర అనే ఫీలింగ్లో మండలాన్ని ఎంతో బాపు అంటే నేనున్నా అని ఆదుకునే వ్యక్తి ఆయన. అసలు వ్యక్తిని పట్టుకొని నువ్వు దొర ఈ మండలానికి రాకు అని నువ్వు ఏ పిలుపు ఇచ్చావు? నువ్వు ఏ ఉద్దేశం కొద్దీ అని నా మాట అన్నావు? ఆయన బాపు ఆయన చేయబట్టే నువ్వు ఈ 5 సంవత్సరాలు నువ్వు ఎంపీపీ పదవిలో హాయిగా స్వేచ్ఛగా కూర్చున్నావు. అలాంటి బాపును విమర్శిస్తావా? తిన్న రేవు తలిసి తలవాలే అంటారు, ఆ తలిసే బుద్ధి నీకు లేదు. ఎంపీటీసీలుగా ఒక్క రోజు కూడా మమ్మల్ని చులకన చూసడం, ఒక్క రోజు కూడా మమ్మల్ని ఆప్యాయంగా పలకరించిన సందర్భం లేదు. నా పైన నేను దళిత ఆడబిడ్డను, నా మీద కక్షపూరితంగానే మీరు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారని నువ్వు ఆరోపిస్తున్నవే, నీ మీద కక్షపూరితమైన చర్య కాదు ఇది. మా న్యాయమైన డిమాండ్ నువ్వు నెరవేర్చకపోవడం కనుకనే నీ పైన మేము ఇలా అవిశ్వాసం పెట్టడం జరిగింది. గారికి కానీ బాపు శ్రీనివాసరావు గాని కానీ ఎలాంటి సంబంధము లేదు. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని కనుక వాళ్ళ ఆశీర్వాదం కోరుకోవడం జరిగింది. ఆమె ఏదైతే ఆరోపణలు చేసిందో అవన్నీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాను. విషయం దుర్వినియోగానికి పాల్పడ్డావు. నువ్వు పేద మహిళను అంటున్నావు. నువ్వు ఆ నామినేషన్ వేయక ముందు పేద మహిళవు, నువ్వు ఎంపీపీ కాకముందు పేద మహిళవు. ఇప్పుడు నువ్వు ఇల్లు ఎట్లా కట్టుకున్నావు? నీ కారు ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డావు. నువ్వు గవర్నమెంట్ బోరింగ్ను నీ ఇంటి చుట్టం లెక్క అధికారిని వాడుకొని నువ్వు బోరింగ్ ఎట్లా ఎంచుకున్నావు? ఇది అధికార దుర్వినియోగం కాదా? నువ్వు దీనికి ఏమని సమాధానం చెప్తావు?
అధికారులు, ఒక్క అధికారి కూడా నీకు పూర్తి స్థాయి అధికారి ఎవరు, డిప్యుటేషన్ అధికారి ఎవరు అనేది కూడా నీకు తెలియదు. నువ్వు ఎంపీపీ సీటుకు అనర్హురాలువు. నీకు ఏ మొహం పెట్టుకొని ఇంకా సీట్లో కూర్చుంటున్నావు? డిప్యుటేషన్ అధికారి అంటే కూడా నీకు తెలియదు, దాని మీనింగ్ తెలియదు నీకు. పూర్తి స్థాయి అధికారి ఎవరు అనేది కూడా తెలియదు. నువ్వు 2 సార్లు ఎంపీపీకి నీ ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలిపినవే. నువ్వు 20 సార్లు ఎంపీటీసీ ఎంపీపీ గెలిచినా కూడా నువ్వు ఆ సీటుకు పనికిరావు.
నిన్న టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీపీ అభ్యర్థి ఎంపీపీ కునమల్ల లక్ష్మి గారు మంచి స్క్రిప్ట్ తయారు చేసుకొని కరీంనగర్లో కొప్పులీశ్వర్ రాసిచ్చినటువంటి స్క్రిప్టును మక్కికి మక్కి దించింది. ఇక్కడ వెల్గటూరులో ప్రెస్ మీట్ పెట్టి మక్కికి మక్కి దించినట్టు అనిపిస్తుంది. వాస్తవంగా చెప్తానా, ఈ అవిశ్వాస తీర్మానం అనేది ఇక్కడ కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలోనైనా వాళ్ళ యొక్క అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ఇప్పుడు ఎక్కడనైనా ఎంపీపీలు కావచ్చు, మన జడ్పీ చైర్మన్ కావచ్చు, ఉప సర్పంచ్లకు కావచ్చు, వాళ్ళకి అవకాశం దొరికినప్పుడు ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం పెడతారు వాళ్ళకున్న పరిస్థితులను బట్టి. అట్లాంటి క్రమంలో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచినటువంటి ఎంపీటీసీ వాళ్ళకు ఎంపీటీసీల యొక్క అవసరాల కోసం ఈ 4.5 సంవత్సరాలలో సాధించిన ఘనత, ఒక మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా ఉండి నేను ప్రతి జనరల్ బాడీ మీటింగ్లో మాకు చాలా కష్టమవుతుంది, ఇబ్బంది అవుతుందని మా సర్పంచులకు పార్టీలకు అతీతంగా ఎన్నోసార్లు సర్పంచుల సమస్యలు పరిష్కరించాలి, మాకు రికార్డులు కావట్లేదు, ఏఈలు మాకు కరెక్ట్ సమయంలో రికార్డు చేయట్లేదని ఎన్నిసార్లు ఈ ఎంపీపీకి మేము రిప్రజెంటేషన్ చేసినా ఒక్కనాడు కూడా ఎంపీపీ ఛాంబర్కు పిలిచి గీ సర్పంచ్కి గీ అవసరం ఉంది, గీ ఎంపీటీసీకి గీ అవసరం ఉందని నీతోని కాకపోయినా కనీసం మంత్రి దృష్టికి తీసుకుపోయినావా తీసుకుపోలేదా మాకు తెలియదు, కానీ ఒక్కనాడు కూడా ఒక సర్పంచ్ని ఒక ఎంపీటీసీని మంత్రి దృష్టికి తీసుకుపోయి మా సమస్యల పరిష్కారం వైపు నువ్వు అడుగులు వేయలేదు. పైగా ఆ రోజు నువ్వు ఈరోజు దొర నువ్వు ఈ మండలంకు రాకు అని అన్నావు. అసలు నీకు పెట్టిన భిక్షనే ఆ బాపు. ప్రత్యక్ష సాక్షి నేను. నువ్వు ఎంపీపీగా కావడానికి ముఖ్య కారణం బాపు. ఆ రోజు క్యాంప్ ఇన్ఛార్జి నేను ప్రత్యక్షంగా 10-15 రోజులు నీతో పాటు ఎంపీటీసీలను పట్టుకొని పోయి హైదరాబాద్లో క్యాంప్ ఇన్ఛార్జిగా పనిచేసినప్పుడు నువ్వు ఎన్నిసార్లు ఏడ్చినావు, ఎన్నిసార్లు కన్నీరు పెట్టుకున్నావు. నువ్వు ఎంపీపీ కావడానికి నీ గ్రామం నుంచి నీకు సంబంధించిన సర్పంచ్ కూడా 5 లక్షల రూపాయలు మా ఊరుకు ఎంపీపీగా ఇవ్వండి, మేము డబ్బులు ఇస్తామంటే కూడా బాబు ఎవ్వరి దగ్గర ఒక రూపాయి తీసుకోవద్దు, పార్టీ ఆదేశాల మేరకు పార్టీ కట్టుబడి ఉండి మనం పార్టీ ఆదేశాల మేరకు ఎంపీపీని చేయాలి, ఆ ఖర్చులు ఏమున్నా కూడా వీళ్ళంతా పేదవాళ్ళు ఎవ్వరు పెట్టుకోవద్దని ఒక్క రూపాయి కూడా ఎవ్వరి దగ్గర తీసుకోకుండా షీల్డ్ కవర్లో పెట్టి మాకు అప్పచెప్పి ఎంపీపీ ఆఫీస్ ముందుకు వచ్చే దానిక నువ్వు ఎంపీపీ అన్న సంగతి నీకు తెలియదు. ఈరోజు ఈశ్వరన్న ఈశ్వరన్న అంటున్నావు, నీ ఈశ్వరన్న తెలుసా? అసలు బాపు ఇన్వాల్వ్ అయితే కథ ఎట్లుంటుందో నీకు తెలుసా? బాపు ఇన్వాల్వ్ అయితే గోలి రత్నాకర్కు రాత్రికి రాత్రి సింగిల్ విండో చైర్మన్ చేసిండు. బాపు ఇన్వాల్వ్ అయితే గట్లుంటది, అది మంత్రి చెప్పుట్లా. కానీ నువ్వు రాసిచ్చిన స్క్రిప్ట్ తిన్న రేవు, ఇంతకు మా సోదరుని ఎంపీటీసీ గారు చెప్పారు, తిన్న రేవు కనీసం మరవద్దు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? నువ్వు ఏ నుంచి వచ్చినావు? నీకు పెట్టిన భిక్ష ఎంపీపీ పదవి, నీకు పెట్టిన భిక్ష ఒక ఎంపీపీ కాదు. ఈ రోజు నువ్వు కొప్పులీశ్వర్ కూడా పెట్టిన భిక్ష ఎంపీపీ మంత్రి పదవి, ఎమ్మెల్యే పదవి బాబు పెట్టిన భిక్ష. ఈ రోజు కొంతమంది పత్రికా మిత్రులు, పత్రికా సోదరులు రాస్తా ఉన్నారు, దొర డబ్బులు ఉంటే పంచుకోవాలని. దొర డబ్బులుంటే పంచుకోవాలని కాదు సోదరులారా. 10 మంది కలెక్టర్కు కంప్లైంట్ చేసి ఎంపీటీసీలు 10 మంది కలెక్టర్కు కంప్లైంట్ చేసి వాళ్ళు సొంతంగా వాళ్ళ ప్రయత్నం చేసుకుంటే ఇద్దరు ఎంపీటీసీలను ఎన్ని డబ్బులు పెట్టి నీ మాజీ మంత్రి కొప్పులీశ్వర్ కొన్నాడు, నువ్వు కొన్నావు చెప్పు. ఇద్దరు ఎంపీటీసీలు స్వయంగా ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా, ఎలాంటి భయభ్రాంతులు లేకుండా వాళ్ళు స్వయంగా కలెక్టర్ గారి దగ్గరకు పోయి, ఆర్డీఓ దగ్గరకు పోయి రిప్రజెంటేషన్ చేసి ఫోటోలు దిగి మీడియాకు, ప్రెస్కు, గ్రూపులలో పెట్టారు. ఎన్ని డబ్బులకు మీరు కొన్నారు, మీరు భయభ్రాంతులకు గురి చేసారు, మీరు డబ్బులకు పెట్టి మీ అహంకార మదంతో నీకున్న నాలెడ్జ్తోని కరీంనగర్లో నువ్వు ఇంటికి రప్పించుకొని ఎంపీటీసీలను కొప్పులీశ్వర్ ఇంట్లో దాచుకొని వాళ్ళను నువ్వు అది చేసినావు. కానీ ఇక్కడ ఎవ్వరు కూడా ఎంపీటీసీలను బెదిరించడం కానీ భయభ్రాంతులకు గురి చేయడం కానీ చేయలేదు. ఇంకా గ్రామాలలో అసలు గ్రామాలలో ఇన్ని రోజులల్లా ఎవరిని అసలు మీరు పార్టీ నాయకుల మీద, పార్టీ కార్యకర్తల మీద పోలీసు వాళ్ళతో బెదిరించి అక్రమ కేసులు పెట్టించి ఇన్ని రోజులు అనగదొక్కి భయభ్రాంతులకు గురి చేసి రాజకీయం చేసిర్రు మీరు. అలాంటి రాజకీయం లోపల ఆ ఆక్రోశన, ఆ ఆక్రందన, అలాంటి ఆ ఆవేశమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అడ్లూరు లక్ష్మణ్ కుమార్ అన్నకు విజయం రావడానికి మెయిన్ కారణం మీ యొక్క రాక్షసత్వం, మీ యొక్క దౌర్జన్యంతోనే ఈ రోజు లచ్చన్న ఖచ్చితంగా విజయం సాధించిండు, గెలిచిండు. అలాంటి బాధితులలో అందరు ఉన్నారు. చాలా మంది ప్రజాప్రతినిధుల మీద స్క్రిప్ట్ని ఇక్కడ చదివిను. నువ్వు దళిత బిడ్డను ఇప్పుడు దళిత బిడ్డ ఎంపీపీ ఉంది, ఆ ఎంపీపీ పదవి నీ దగ్గర నుంచి దళిత బిడ్డకే పోతుంది కదా, ఇంకో బిడ్డకైతే రాదా? వాళ్ళకు హక్కు లేదా? అవకాశం ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకుంటారు, కానీ మనుషులను గుర్తించి మీరు రావద్దు, మీరు చేయొద్దు అని నీ స్థాయికి మించి మాటలు చేయొద్దు. నేను ఒకటే చెప్తున్నా, ఇన్ని రోజులు ఇంకా కూడా నేను మంత్రి పదవుల్లో ఉన్నా, మంత్రినే అనుకుంటుండేమో కొప్పులీశ్వర్ గారు, కానీ ఒకటే చెప్తున్నా, ఇక్కడ రాజకీయాలకు అతీతంగా గ్రామాలలో, ధర్మపురి కాన్స్టిట్యున్సీలలో, మండలాల్లో రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న, బీజేపీ పార్టీలో ఉన్న, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న మాకు ఒక సత్సంబంధాలు, ప్రేమ, అనురాగాలు, అనుబంధాలతో మేము జీవనం కొనసాగిస్తున్నాం. నువ్వు గ్రామాలలోకి వచ్చి ఏ వ్యక్తి అయితే నీకు నచ్చడో వానికి యాంటీగా కొద్ది మందిని తయారు చేసి అలజడులు సృష్టించి కేసుల పాలు చేసినావు. ఇక్కడ నుంచి మీరు మానుకోవాలి ఆ పద్ధతిని. ఇప్పుడు ఎక్కువ మందిని గ్రామాలలో ఐక్యత చాటే విధంగా, కలిసి ఉండే విధంగా రాజకీయాలు ఎలక్షన్ల మట్టుకే, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వాటన్నిటిని పక్కన పెట్టి అందరూ కలిసికట్టుగా గ్రామాభివృద్ధికి తోడ్పడాలా, ప్రజల యొక్క సేవకు పాల్పడాలనే ఒక ధోరణితో ఉంటే మంచిగా ఉంటుంది. కానీ ఇంకా కూడా పాత పద్ధతుల్ని వచ్చి పిలిచి బెదిరిస్తే భయపడడానికి ఇక్కడ ఎవరు లేరు. వీళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం మేము, వీళ్ళందరూ బాబు దగ్గరికి వచ్చి బాబుతోని మాట్లాడి బాబుతోని అన్ని రకాలుగా వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకొని పదవులు అనుభవించిన వాళ్ళే. మరొక్కసారి సీరియస్గా చెప్తున్నాం, ఇంతకుముందు మా పార్టీ అధ్యక్షుడు చెప్పిన ప్రకారంగా అడ్లూరు మన లక్ష్మణ్ కుమార్ అన్న ఎమ్మెల్యే గారిని కానివ్వండి, పొనుగోటి శ్రీనివాసరావు బాబుని కానివ్వండి, మీ అనవసరంగా అక్కర గ్రామాలతో మాట్లాడించి వీరు ఫేస్బుక్లలో వాట్సాప్లలో కూడా పోస్టులు చూస్తున్నాం. చాలా మంది కానీ మా కార్యకర్తలు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొప్పులీశ్వరి మీద అనవసరమైన ఆరోపణలు. అయిపోయింది ఎలక్షన్, క్లోజ్, అంత మట్టుకే ఉండాలి తప్ప మళ్ళీ అలాంటి చెలరేపి వీళ్ళతో వాళ్ళతో పోస్టులు పెట్టించి.